జై శ్రీరామ్, జై అరుణాచల శివయ్య. ఈరోజు ఒక ఏడు కోడెదూడలని కాపాడడం జరిగింది. కోతకెళ్ళే వాటిని చూడండి, ఎంత చిన్నగా ఎలా ఉన్నాయి, మంచి మంచిగా ముద్దు ముద్దుగా. ఓ ఈరోజు ఇవన్నీ కాపాడినా. ఇక్కడ ఉన్న ఈ ఐదు, ఓ ఈ ఐదు, ఇంకో ఇక్కడ చూడండి ఈ రెండు, ఇది చూడండి ఏడుస్తుంది, ఇది బాగా ఏడుస్తుంది. ఇది కోతకి కొంచెం అయితే ఈ కోతకి వెళ్ళిపోదు. కోతకి వెళ్ళి అంటే కోతకి వెళ్తే అన్ని చచ్చిపోతాయి అవి. రోజు ఆ కోతకెళ్ళే వాటిని వర్షాలు తీసుకుపోతూ కాపాడడం జరిగింది. చూడండి మా గోమాతలన్నిటిని. ఇంగో చూడండి ఒకసారి ఎట్లా ఉందో. ఇంగో షెడ్ వర్షం వచ్చి వర్షం కారణం కారణంగా ఇంగో, ఆ షెడ్ మొత్తం విపరీతంగా ఇంగో తడవడం జరిగింది. ఇంగో నిలబడటానికి గోమాతలకి షెడ్డు లేక మొత్తం వర్షంకి మొత్తం బురద బురద అయింది. నిలబడటానికి గిట్ట స్థలం లేదు. చూడండి ఇంగో మా గోమాత చూడండి ఎలా చేస్తుందో. దయచేసి షెడ్డు కోసం సహాయం చేయండి ఎవరైనా ముందుకొచ్చి దాతలు. చూడండి, మీరు దేవునికి ఎలా అంటే ఎట్లా సేవ చేస్తారో మేము కూడా గోమాతలకి సేవ చేస్తుంటాం. ఎప్పుడు ఇప్పుడు మేము గోమాతలకి సేవ చేస్తుంటాం. దయచేసి మేము మిమ్మల్ని మీకు ఫోన్ చేసి అంటే షెడ్ కోసం డబ్బులు ఇస్తా అన్న వారికి ఫోన్ చేస్తున్నాం. ఫోన్ చేయడం ఊరికే ఫోన్ చేయడం వల్ల గిట్ట మీకు ఇబ్బందికరంగా ఉంటే మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే మీరు ఇస్తున్నారు కాబట్టి మేము ఫోన్ చేస్తున్నాం. ఎందుకంటే గోమాతల కోసం అండి, మా మా కోసం అయితే ఏం కాదు. చూడండి ఇంకో అడుగు అడుగు వేసి అడుగు తీసి అడుగు వేయరు అట్లా మొత్తం మా గోమాతలు మొత్తం ఇంకో చూడండి స్థలం లేక అట్లా పొడుచుకుంటున్నాయి మొత్తానికి పొడుస్తున్నాయి, పొడుచుకుంటున్నాయి. చూడండి చూపిస్తాండి. చూడండి ఇంకో షెడ్ల గిట్ట మొత్తం బురద బురద అయింది. దయచేసి మా గోమాతల కోసం మీరు సహాయం చేయండి మీ వంతుగా. మా షెడ్డు నిర్మాణం కోసం మీకు తోచినంత సహాయం చేయండి దయచేసి. జై గోమాత, జై అరుణాచల శివయ్య.